అరవయా?
అది అరవై అండి పాలకోవా. బాగుంటుంది క్వాలిటీ, చాలా బాగుంటుంది.
ఇది నువ్వు బేరమాడాలి ఒకటే రేటా?
బేరం ఉండదు, ఫిక్స్డ్ రేట్ ఉంటుంది. ఏది బేరం చేస్తాను అన్ని కరెక్ట్ రేట్.
గంట వరకు సైడ్కి రావచ్చు కదా, కొనుక్కుంటారు.
అది నలభై అండి.
అది ఇచ్చేయండి సార్. ఏది తీసుకోను?
కాటన్ లేదు కదా ఇంకా.
అయిపోయిందా?
నువ్వు నీకేది ఇష్టం అది తిను.
మూడు ఉన్నాయన్నారు.
లేవమ్మా, రెండే ఉన్నాయి, రెండు ఇచ్చేసాను నీకు.
వద్దా?
ఏమి అది అరవై
ఇది నలభై, యాభై, అరవై. ఇది ఒకటి
చట్నీలు కూడా ఉన్నాయి,
అండి. తీసుకో.
చట్నీలు ఇంటి దగ్గర ఉన్నాయి కదా
ఏదో ఒకటి తీసుకో, నువ్వు తినాలనుకుంది తీసుకో.
అనుకో.
కనకనకి స్వీట్ అంటే ఇష్టం అండి, అప్పుడప్పుడు కొంచెం తింటా ఉంటుందండి.
డబ్బులు చేతిలో ఉంటే పరుగులు తప్పే. అందుకే నా చేతిలో నా చేతిలో డబ్బులు ఉండకూడదు.
డబ్బులను దాంట్లో పెడితే ఎట్లా, కవర్లో దాంట్లో పెడితే పోతాయి అవి.
ఎందుకు పోతే చూడు, పది రూపాయలు తీయమంటే అరవై రూపాయలు ఇచ్చేసి, ఇరవై రూపాయలు ఇచ్చేసి
పాలకోవ చాలమ్మా,
సెలబ్రిటీ గారికి కొంచెం డిస్కౌంట్ ఇవ్వండి,
ఒకటి చాలు.
పాలకోవ చాలమ్మా.
సెలబ్రిటీ గారికి డిస్కౌంట్ ఇవ్వండి.
ఇది
డిస్కౌంట్ ఐదు రూపాయలు వస్తుంది. అది అరవై అమ్మా.
ఇది అన్నీ అరవైలేనా?
ఇది అరవై, ఇది ఒకటి నలభై అండి. ఇది మూడు అరవై అండి.
ఏమో పాలకో తీసుకొని ఇది తీసుకున్నా.
ఇదే తీసుకో.
ఇదా ఆరోగ్యానికి మరి కొంచెం ఎక్కువ తిన్ను, షుగర్ ఎక్కువ అయిపోతుంది, షుగర్ ఎక్కువ అయిపోతుంది.
ఇది మళ్ళీ పాలకోవా ఎక్కువ స్వీట్ ఉంటుంది, ఎక్కువ తినకూడదు నువ్వు.
సరే,
కష్టపడిపోయి నేను
అదేం కాదండి, వర్షానికి బెల్లం క్షమించిందండి అంతే. బెల్లం బెల్లం అండి, బెల్లం ఐటమ్ కదండి అది.
క్షమించింది.
బెల్లం ఏమో
పచ్చళ్ళు అనుకుంటా
చిన్నది అరవై అమ్మా, పెద్దది అయితే నూట ఇరవై.
ఇది పచ్చళ్ళు
పచ్చళ్ళు ఉన్నాయిగా, నువ్వు పెట్టేదానికి పచ్చళ్ళు పెట్టడం వచ్చు నీకు.
బాబు ఇంటికి వెళ్ళిపోవాలమ్మోయ్.
కొబ్బరి బొండం తాగుతావా? ఆయన చూడు ఎట్ట పట్టకపోతుండ అదిగో చేతిలో.
మాట మాటలు ఆడకే.
నువ్వు తాగుతావా కనకం అంటున్నా నేను.
నేను తాగిన ఇప్పుడే టీ తాగిన తాగు.
ఓకే, ఇప్పుడు అందరూ ఏమంటారు తెలుసా, వామ్మో సాజిదుడు నీ డబ్బులన్నీ అయిపోగొట్టిండమ్మా అంటారు.
అంటారు చూడు, అంటారు చూడు.
నేనేదో వీడియో కోసం అలా అంటున్నా, వాళ్ళు నిజంగానే అనుకుంటారు.
అదే యా
నిజంగా వీడియో కోసమే అంటున్నా కనకం, సీరియస్ జోక్ కాదు, సీరియస్ జో జోక్ అంటున్నా నేను వీడియో కోసం, సరదాగా ఉంటుంది వినేవాళ్ళు. కానీ లేకపోతే నీ డబ్బులు నేను ఎందుకు అయిపోగొడతా కనకం.
ఐదు వందలు ఊడిపోయినాయి అమ్మా.
సో కనకం ఎప్పుడు మామిడి పండ్లు ఇక్కడే కొనుక్కొని తింటదండి.
జాగ్రత్త ఎన్ని రోజుల నుంచి
ఆయువారోగ్యాలతో నిండు నూరేళ్ళు చల్లగాని. ఈవిడ నా వీడియోలు చూస్తుందంటండి.
నేను మానకుండా కవలు తప్పకుండా కానీ చూస్తాను.
ఆ ఫేస్ చూసారా ఎంత నవ్వు నవ్వుతూ ఉంటుందండి.
ఏ అందులో లేకపోతే ఏ రోజు సెల్ ఎవరిదన్నా అడుగు మరీ చూస్తా.
అవునా, అంత ఇష్టం ఆ వీడియోలు?
మరి సెల్ల కొనేసుకో
డబ్బులు ఇప్పుడు ఐదు గంటల పక్కన బియ్యం ఏలుగుతుల్లో పడలేదట.
లేదా? ఆహా,
ఇప్పుడు పని చేస్తాకి వెళ్ళి అక్కడికి వెళ్ళి ఇప్పుడు అక్కడ వెళ్తాను పని చేస్తాను.
వెళ్ళి మనకి నాకైతే పడ్డం తెచ్చుకున్నాను. ఇగో
ఫోన్ నెంబర్ ఇచ్చారనుకో.
ఈ ఊరేనా మీది?
ఐదు వందలు అయిపోయాను. ఈ ఊరే.
ఇక్కడే ఎదర ఇల్లు మైంది.
ఇక్కడేనా?
ఏ వరలక్ష్మీదేవి గుడి ఉంది కదా అక్కడ వస్తారు అలా కానీ
వస్తాం, వస్తూనే ఉంటాం.
మిమ్మల్ని అత్తవాడు చూస్తాను. మీ బాగా చెప్పారు చూసారా?
అంటారా? ఆ!
మీ ఇద్దరి గురించి ఏదో మాట్లాడారని ఎవరో, అది తప్పండి.
ఆ! అవునవును. ఆ!
ఒక తమ్ముడిని, ఒక ఫ్రెండ్‌ని, ఒక కొడుకుని అని చెప్తూ ఉన్నారు కదా!
అవునవును.
చాలా బాగా కలెక్ట్ అయ్యాను నేను. అందు గురించి కొంచెం తాగేసి మాట్లాడుతున్నాను.
ఆ!
ఏమనుకోకండి రాన్నానని.
ఓకే. ఒకరోజు వస్తాంలెండి అటు మీ ఇంటి సైడ్, ఓకేనా?
హ్మ్. మరి ఆవిడకి డ పాపం ఇలాగని చెప్పారు.
ఆ!
డబ్బులిస్తే ఇలా చేస్తాను, ఇలా ఉంటాను అని అన్నారు చూసారా?
హ్మ్.
నేను అనుకున్నాను కిడ్నీ తాగాను ఒక ఐదు వందలు ఇద్దాం పాపం ఈ పళ్ళన్నా కొనుక్కుంటది.
అవును.
హ్మ్. ఎంతో కష్టపడింది ఈ వయసులో పాపం ఇలా చేశారు శేఖర్ మాస్టర్ గారని.
ఆవిడ మంచిదా? చెడ్డదా? మీరు చెప్పండి.
మ మంచిది. మీరు కూడా చాలా మంచోరు. కాకపోతే మనసులో ఏమి లేకుండా అంతా ఓపెన్‌గా పెడతారు మనసులో.
<chuckles> నేను ఓపెన్‌గా మాట్లాడతా.
ఆ! ఆవిడ కూడా అలాగే ఉంటారు.
ఎందుకు దాగుడు మూతలు దండాకొర ఆట ఆడితే మనకే పడుద్ది.
మనసులో దాచుకోరు.
మనం ఓపెన్‌గా ఉంటేనే వాళ్ళకు హ్మ్.
హ్మ్. చాలా మనస్తత్వం మంచిది. అందు గురించి చెప్తున్నానంట. నాకెప్పుడో అస్తమాటు చూస్తుంటాను.
నా వీడియోలన్నీ చూస్తుంటారా? హ్మ్.
ప్రతీదీ చూస్తాను. వంటలు చేస్తారు, పకోడీ పెడతారు మీకు, ఉప్మా చేసి పెడతారు, బిర్యానీ పెడతారు.
<chuckles>
నువ్వు ఇంత తింటున్నావు అంటారు మీరు. అలా దెబ్బలాడుకుంటే నీకు ఎట్టనో నువ్వు పో అంటది ఆవిడ.
ఆ! ఆ!
నా దగ్గర బాగా తినేస్తా ఉంటది.
అవునవును.
నేనే ఖర్చు పెట్టాను, నేనే డ్రింక్ ఇప్పించాను అంటూ ఉంటది ఎప్పటి నుంచో కదా!
<laughs> అయ్యే గొడవలు మాయి.
ఆ! హ్మ్. మళ్ళీ కాసేపటికే.
ఇప్పుడు చూడండి, ఇప్పుడు చూడండి బొప్పాయి పండ్లు తీసుకుంటుంది. ఎన్ని తీసుకుంటున్నావు? ఎ- ఎన్ని డబ్బులకి?
వందకి ఐదు, నాలుగు చెప్పాడు, ఇంకొక ఐదు.
వందకైదా?
ఎన్ని?
మంచి మనసు అండి ఆవిడది, ఏదో ఒకటి కొంటుంటది.
అవును. ఓహో! పెన్షన్‌కొచ్చారా?
ఆ, పింఛన్కి వచ్చాం. పింఛన్కి వచ్చి అట్లానే వీడియోలు కూడా తీసుకుందాం సరదాగానే.
ఐదు వందలు కానీ ఎగిరిపోయింది.
అవునా?
ఇంకో ఈ మహానుభావుడు ఉన్నాడు కదా, ఈ మహానుభావుడు గురించి నాకు ఐదు వందలు ఎగిరిపోయినాయి.
ఎలా వస్తే ఏమొస్తున్నాయి ఇద్దరికి?
ఏదో సరదా సరదా అదో సరదాగా తిడుతుంది అంతే. ఇష్ట మనస్ఫూర్తిగా ఏం తిట్టదు. ఇదో కొబ్బరి బొండాలు, కొబ్బరి బొండాలు, ఇదో కొబ్బరికాయలు బాగున్నాయి బాగున్నాయి.
మూసుకుని రా ఇలా. ఐదు వందలు అయిపోయినాయి,
ముప్పై రూపాయలేదా? ముప్పై రూపాయలే, ముప్పై రూపాయలే.
ఐదు వందలు అయింది.
అ- అన్న ఎంత అన్న కాయ?
జత యాభై అండి, ఒకటి ముప్పై.
జత అయితే యాభైయా? ఇదో జత అంటే యాభై అంట, ఇద్దరికి వస్తాయి. <chuckles>
నీకు ఇంటికి వెళ్ళాక ద్రాక్ష పెడతాంట.
జత యాభై అంట. నీ దెబ్బకి కొబ్బరి బొండాలు అతను కూడా నవ్విండు పో.
వాడు మా నా ఓళ్ళు లేవు, నా ఓళ్ళు అమ్మ ఎంత బరువు ఉందమ్మా.
ఇటు బరువు.
నువ్వు ఒకటి పట్టుకో,
ఆ ఒక్క నిమిషం పట్టుకొని నేను పట్టుకుంటా. ఆ, ఆడికి పట్టుకొని పో, నేను పట్టుకుంటా. పాపం చూడండి కనకం చూడండి ఎంత బరువు మోస్తుంది చూడండి.
నేను పట్టుకోను, నువ్వు పట్టుకో.
ఈ వయసులో ఇంత బరువు మోస్తే ఆరోగ్యం ఏమైపోవాలి? పాపం చేతగాక సాజిద్ పట్టుకోరా అంటుంది.
పాపం వీడు వచ్చాడు, ఐదు వందలు కానీ ఎగిరిపోయిందండి.
ఓకేనండి.
పల్లీలది అరవై అండి, ద్రాక్ష పళ్ళు రెండు వందలండి, బొబ్బాయి వందండి. ఓన్లీ ఫ్రూట్సే కదా, ఓన్లీ మా ఊరు వచ్చారు కనకమ్మ అమ్మ అక్క అమ్మ ఇలా పెట్టింది అనుకోవాలి కదండి. పోతే పోయినాయి ఒక ఐదు వందలు నాకు తల్లి వేసేసారు కదండి. అందుకు అంతేగాని ఎక్కువ
అందుకా ఒక తల్లి వేసినందుకా?
నువ్వు మాట్లాడుకో, అందుకండి నేను ఎక్కువ ఏం ఖర్చు పెట్టను. ఓన్లీ ఒక ఆవిడ ఫ్రూట్స్ తినమని వేసారు. నీ పుణ్యమాని ఇగో ఫ్రూట్స్ కొనుక్కున్నానమ్మా, నీ పాదాభి వందనాలు. ఓకే, నాలుగైదు పేరు మర్చి నిన్న మొన్న కొంపల్లి కొంపల్లి బుజ్జమ్మండి, ఐదు ఐదు వందలు కూకట్పల్లి ఐదు వందలు పెట్టారండి.
ఆమె పేరు చెప్పు. కోంపల్లి. కోంపల్లి కాదు అది, కూకట్పల్లి.
ఫ్రూట్స్ కొనుక్కున్నాను. ఆయురారోగ్యాలతో నిండు నూరేళ్ళు చల్లగా ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఆ ఎదవలతో వాగి వాగి నాకంత పోయింది. నిన్న మొన్న ఇద్దాలు ఇద్దాలు ఇద్దాలు.
ఎనర్జీ అయిపోయిందండి కనకాంతి పాపం.
ఇంకెంత దూరం ఇల్లు?
అదే
వచ్చిందిలే దగ్గరికి. మొయ్యి మొయ్యి మొయ్యి, కొంచెం దూరమేలే మొయ్యి, కొంత దూరమేలే మొయ్యి మొయ్యి.
నా రొట్టె మీద రాయి ఎడతావు నిన్ను కానీ పెంచుకుంటే.
ఏం పెడతా?
నా రొట్టె నా రొట్టె మీద రాయి ఎడతావు.
ఇదిగోండి, ఇదిగో వాళ్ళ అమ్మగారి ఇల్లు ఇక్కడేనండి, అదిగోనండి.
ఇదండి తమ్ముడు, మా తమ్ముడు ఇల్లండి. తప్పే ఉన్నది, అలా నెమ్మదిగా మాట్లాడుకో. మా తమ్ముడు మా అమ్మగారి సంధి, మా అమ్మగారి సంధి ఫీల్ ఎందుకు అవుతాం, గొప్పగా చెప్తాం.
ఎందుకులే ఫీల్ అవుతారు, ఫీల్ అవుతారు. ఎవరిని హర్ట్ చేయకూడదండి. వాళ్ళ అమ్మగారి సందండి ఇది. వాళ్ళ అమ్మగారి సందు నుంచి కొంచెం ముందుకు పోతే కనకం ఇల్లు అండి.
గంటా వారి ఇంట్లో ఉంటున్నాను.
గంటా వారి ఇంట్లో ఉంటుందండి కనకం.
గణేశ్వరరావు గారు అన్న అన్నగారు కొడుకు ఇంట్లో ఉంటున్నారు.
గణేశ్వరరావు గారు అంటే డాక్టర్, అది హాస్పిటల్.
అదిగోండి మా అమ్మగారి డాబా.
అదిగోండి కనకం వాళ్ళ అమ్మగారి వాళ్ళ ఇల్లు.
డాబా
డాబానా? చెట్లల్లో కనిపించట్లా, ఫుల్ చెట్లే ఉన్నాయండి.
వెనక్కి
ఆ చెట్ల మధ్యలో ఇల్లు, అసలు ఇల్లు కనిపించట్లా. చెట్లు ఫుల్ చెట్లు తెలుసా వాళ్ళ ఇంట్లో. అదిగో వాళ్ళ తమ్ముడు గారు వాళ్ళ ఇంట్లో.
అమ్మ వంట చేసుకోవాలిరా,
కొత్త చెప్పులు కొన్నమైంది మొన్న దిగిపోయినాయి కదా చెప్పులు,
బొక్క కొన్నాను ఇక్కడ.
సీతానగరం చెప్పులు అయ్యి.
పట్టుకో అమ్మ సంచి.
ఓకేనండి, బాయ్ అండి. కనకం సంచి మోయలేకపోతుంది, నేను మోస్తానండి. బాయ్ అండి.
ఇది ఎముకలు లాగుతుందమ్మా. ఇది ఇది అరిగింది, అరిగింది చెయ్యి నొప్పి
అది కూడా ఇటీ, అది కూడా ఇటీ, అది కూడా ఇటీ. ఎముక అరిగిందా నీకు? అప్పుడే ఎముకలు అరిగిపోతే అట్ట కనకం.
మరి అన్ని ఎన్ని చేసానంటే మరి చేతితోటి అందరికి ఇవ్వటం, అందరికి పండగలకి. మా పిల్ల అనేది చెయ్యి అరిగిపోతుంది ఇప్పుడు తెలియదు అలాగే
ఇక్కడ ఎందుకు ఇంతమంది జనాలు ఉన్నారు?
బ్యాంకు పింఛని
పింఛన్కా కొనుక్కుంటావా అయ్యి?
ఆవిడ కావాలి. ఇందాక మొక్కజొన్న తాగుతాను. ఇంకో షాపు
స్నేహ స్టూడియో స్టూడియో.
ఇందాక ఇందాక మన అబ్బాయి బండి మీద లేడా, అతను ఇస్తాను. ఆయన
అబ్బో చెరుకు రసం షాప్ పెద్దగా ఉంది ఈడ.
వా చెరుకు పెట్టారు ఇక్కడ. ఇది కొత్తగా పెట్టారండి. నేను ఇంతకు ముందు పింఛనీకి వచ్చినప్పుడు లేదు. ఈ నెల పింఛనీకి వచ్చినప్పటికి కొత్త షాపు కనిపించింది. ఓకే, మీరు ఎవరైనా వచ్చి హ్యాపీగా తాగండి.
ప్రమోషన్, ఫ్రీ ప్రమోషన్ చేసేసింది, పబ్లిసిటీ చేసేసింది. కనకం సరుకులు ఇక్కడే కొనిద్దండి ఏమన్నా ఐటమ్స్ కావాలంటే.
అబ్బా బాగానే తెలిసింది. ఇక్కడే ఇక్కడే.
దోశపిండి కావాలన్నా ఇక్కడే కొనిద్ది సాయంత్రం పూట. దోశపిండి ఇక్కడే దొరుకుద్ది. కనకం టాబ్లెట్లు కావాలంటే ఇక్కడే కొనిద్దండి.